ఏంటి అయిపోయిందా? సన్నీ సన్నీ బన్నీ చిన్న పాట కలిసిపోయారు.
అన్నయ్య, నువ్వు చేస్తే తెలుస్తుందన్నయ్య.
ఇదిగో మా పిల్లలు అనుకో చాలా పాటలు డ్యాన్స్ చేస్తారు తెలుసా?
అన్నయ్య, అన్నయ్య,
చెప్పు. తెలవుడు ముందు పడిపోయేలా ఉంది, నువ్వు తొందరపడి వెనక్కి.
అన్నయ్య, కాటంరెడ్డిపల్లి నుంచి లస్సీ లాస్య వచ్చింది కదా.
ఎవరు లస్సీరాజు గారు నుంచోండి అమ్మా.
వెళ్ళిపోతాను అన్నయ్య ఇంటికి.
ఎప్పుడు?
ఇప్పుడే.
లేదు లేదు, మా వాళ్ళు ప్రోగ్రామ్ అయ్యే వరకు వెళ్తారు.
అన్నయ్య, ఆ అమ్మాయి అబద్ధాలు ఆడుతుంది అన్నయ్య. నాకు
మీ ఉన్న షర్ట్ అయినా పీక్కెళ్ళిపోతుంది కానీ ఇంకో షర్ట్ కొనిరు.
అన్నయ్య, ఆవిడ కూడా నా పార్టీ అన్నయ్య. సినిమాలు కూడా చూస్తుంది నాతో పాటు.
అమ్మ, మా పిల్లలు చర్చికి వెళ్తారు, అటువంటి పనులు చేయరు.
నిజమేనన్నయ్య?
లేదు లేదు, అటువంటి చేయరు. లాస్ట్ అటువంటి పనులు చేస్తున్నారా? సినిమాకి వెళ్తున్నారా?
అవునయ్యా. అన్నయ్య,
అబద్ధాలు ఆడుతున్నారా? చెప్పండి.
అన్నయ్య, సన్నీ ఉంది కదా, సన్నీ సన్నీ మేకప్ కిట్ లాస్ట్ తీసుకెళ్తుంది అన్నయ్య.
సన్నీ, అమ్మని మేకప్ కిట్ తీసుకెళ్ళిపోయిందా?
అవునయ్యా.
నిజమా? మీ ఇద్దరు అబద్ధాలు ఆడుతున్నారు, మా పిల్లలు అటువంటి పనులు చేయరు.
అన్నయ్య, ఆడు చెప్పిన వాడిని అబద్ధాలు అన్నయ్య.
కదా? అవును, మా పిల్లలందరూ మంచోళ్ళు.
అన్నయ్య, అన్నయ్య, చూసావా ఎలా కొడుతున్నాడు?
మరంతే, ఈ లోకంలో ఎవరైతే చెడు చేస్తారో వాళ్ళకే అన్ని.
అన్నయ్య, నేను అంత బాధపడుతున్నాను తెలుసా ఈ బన్నీ వల్ల.
అవునా? మరి నువ్వు మార్చొచ్చు కదా.
అన్నయ్య, నా వల్ల కావట్లేదు అన్నయ్య.
మరి ట్రై చేయి.
నేను మారుస్తుంటే వాడు నన్ను కొడుతున్నాడన్నయ్య.
కానీ మా పిల్లలు అలా కాదు, దేవుని వాక్యం చెప్తే చక్కగా వింటారు తెలుసా? మా పిల్లలు ఏం చెప్తే అది చేస్తారు. ఇట్లా గొడవలకి సిద్ధంగా ఉండరు. ఏం చేస్తున్నారు?
అయ్యా, చూసావా ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు అన్నయ్య? నిజంగా బన్నీ చెప్పిన అన్ని అబద్ధాలేనన్నయ్య.
అవును అవునవును.
మరి సన్నీ నువ్వు మార్చేయచ్చు కదా బన్నీని. చక్క దేవుని గురించి చెప్పేవాడు ఎవరు? మన దేవుడు చూసావా? మా పిల్లలందరికీ తెలుసు.
వచ్చి అబద్ధాలు ఆడొచ్చా?
అబద్ధాలు ఆడకూడదు, చెప్పకూడదు కదా,
కొట్టొచ్చా? యేసయ్య దగ్గరికి వచ్చి దొంగతనం చేయొచ్చా?
చేయకూడదు.
అన్యా, మరి ఇప్పుడు నేను ఏం చేయాలన్యా? ఇన్ని చేశాను కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఇప్పటి నుంచి చక్కగా దైవజనులు చెప్పే మాటలు వినాలి, టీచర్స్ చెప్పే మాటలు వినాలి, సండే స్కూల్ టీచర్స్ మీకు ఏం చెప్తారో ఆ మాటలన్నీ వినాలి.
అన్యా, అయితే నాకు కూడా, నేను కూడా ఈరోజు నుంచి యేసయ్యని నమ్ముకుంటానన్యా.
నమ్ముకుంటావా? అయితే వెరీ గుడ్. మా పిల్లలా మారిపోతావా?
సరే అన్యా.
ఒకవేళ నువ్వు మారిపోలేదనుకో, యేసయ్య నీ నాలుక కోసేస్తాడు.
ఓకే అన్యా.
అర్థమైందా?
ఏ బండి, నువ్వు ఎప్పుడు కూడా యేసయ్య దగ్గరికి వచ్చి మంచిగా పాటలు నేర్చుకొని పాడితే నిన్ను యేసయ్య పరలోకం కూడా తీసుకెళ్తాడు. ఓ, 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 ఓ. పిల్లలు, మీరు కూడా యేసయ్యని నమ్ముకొని నాలాగా పరలోకం వెళ్తారా?
చప్పట్లు కొడదామా?